Hi viewers, welcome to Inspire India Academy. రాబోయేటువంటి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో మనం విజయం సాధించాలంటే మనం ప్రాక్టీస్ టెస్ట్లు నెంబర్ ఆఫ్ రాయవలసి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇటు తెలంగాణలో అటు మరియు ఆంధ్రప్రదేశ్లో ప్రతిరోజు క్లాసెస్ నిర్వహించి ఆ క్లాసెస్ ద్వారా ఆఫ్లైన్ క్లాసెస్ ద్వారా మనం క్లాసెస్ నిర్వహించి ఆన్లైన్లో టెస్ట్ని కండక్ట్ చేస్తూ ఆ ఆన్లైన్ టెస్ట్ కండక్ట్ చేసినటువంటి క్వశ్చన్ పేపర్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ముందుకు దూసుకెళ్తూ విద్యార్థుల ప్రయోజనం కోసం ఉన్నటువంటి ఏకైక సంస్థ INSPIRE INDIA ACADEMY. ఫలితాలు ఇప్పుడా అప్పుడా కావు, అవి రావాల్సిన సందర్భంలోనే ప్రతి రిజల్ట్ అనేది బయటపడుతుంది. అలా INSPIRE INDIA ACADEMY యొక్క ఫలితాలు కూడా ఈసారి అచంచలంగా బయటపడతాయి. అప్పుడు మనం మాట్లాడదాం. కానీ నేను చేయవలసిందల్లా ఏంటండి అంటే విద్యార్థులకి మెరుగైనటువంటి క్లాసెస్తో పాటుగా మరియు టెస్ట్ సిరీస్లను కూడా రూపొందించి సుమారుగా ఆరు వేల వరకు ప్రాక్టీస్ బిట్లని విద్యార్థుల యొక్క ప్రయోజనం కోసం అందిస్తున్నటువంటి ఏకైక సంస్థ INSPIRE INDIA ACADEMY. ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లు మీరు కావాలనుకుంటే మీరు కేవలం ట్రిపుల్ నైన్ రూపీస్ మీరు పే చేసి మీరు ప్రత్యేకమైనటువంటి టెస్ట్ సిరీస్లు పొందవచ్చు. ఈ టెస్ట్ సిరీస్లతో పాటుగా ఆఫ్లైన్లో మేము పిల్లలకి రెగ్యులర్గా కండక్ట్ చేసేటువంటి ఆ యొక్క లైవ్ సెషన్ని కూడా మీకోసం అది అందించడం జరుగుతూ ఉంది. ఇది INSPIRE INDIA ACADEMY యొక్క ప్రత్యేకత. దీనికి మీరు చేయవలసిందల్లా INSPIRE INDIA ACADEMY mobile యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు దాంట్లో ఉన్నటువంటి ట్రిపుల్ నైన్ ప్యాకేజ్ కోర్సుని మీరు బై చేసినా పర్లేదు, two thousand four hundred and ninety nine rupees మీరు పే చేస్తే మొత్తం క్లాసెస్ అన్నీ కూడా మీకు అందులో రావడంతో పాటుగా అన్ని ఫెసిలిటీసు, మెటీరియల్ అంతా కూడా ఒక ప్యాకేజ్ కోర్సులో వస్తుంది. కేవలం మీకు ఆన్లైన్ క్లాసెస్ మాత్రమే కావాలనుకుంటే మీరు కేవలం one four double nine rupees pay చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇది INSPIRE INDIA ACADEMY ఇచ్చేటువంటి ప్రత్యేకత. తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అండి. ఈ తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అటు ఏపీ ఇటు తెలంగాణలో ఏపీ ఎనర్జీ అసిస్టెంట్కు ఉపయోగపడే విధంగా మరియు తెలంగాణలో జూనియర్ లైన్మెన్కు ఉపయోగి ఉపయోగపడే విధంగా చాలా కూలంకషంగా వివరణాత్మకంగా రాసినటువంటి పుస్తకం. ఈ పుస్తకంలో సుమారుగా ఎనిమిది వందల ఇరవై పేజీలతో అచంచలమైనటువంటి కంటెంట్ని దీంట్లో అందించాను. చాలా సులభతరంగా మీరు ఎక్కడ ఉన్నా కూడా చదువుకుంటూ పోతూ ఉంటే మీకు ఈజీగా అర్థమయ్యే విధంగా ఈ టెక్స్ట్ బుక్ని నేను విద్యార్థుల యొక్క ప్రయోజనం కోసం రూపొందించడం జరిగింది. ఈ బుక్ మీకు కావాల్సిన వారు మీరు institute mobile number six three zero nine three nine eight three zero six call చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు అమెజాన్లో కూడా ఈ టెక్స్ట్ బుక్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ బుక్ అనేది చాలా ప్రత్యేకమైనది. ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ అనేది సుమారుగా nine hundred and seventy pages వరకు, అంటే దాదాపుగా థౌజండ్ పేజెస్ వరకు రాయడం జరిగింది. ఇది టెక్స్ట్ బుక్. ఈ బుక్తో పాటుగా మీకు ఒక ప్రత్యేకమైనటువంటి ఫ్రీ బుక్లెట్ కూడా అవైలబుల్గా ఉంది. కంప్లీట్ ఒక ప్యాకింగ్ సిస్టమ్ ద్వారా మీకు ఇది మీ దగ్గరికి వచ్చి చేరుతూ ఉంటుంది. ఈ రెండు పుస్తకాలు INSPIRE INDIA ACADEMY మీకోసం తీసుకుని వచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ అండి. ఎట్టి పరిస్థితుల్లో వీటిని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వీటిని వదులుకోకండి. ఈ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా చాలా వివరణాత్మకమైనటువంటి కంటెంట్ని నేను అందించడం జరిగింది. ఇందులో మనం ఏ విధంగా చదివితే మనం క్రాక్ చేయవచ్చు అంటే JLM కావచ్చు, అప్ టు సబ్ ఇంజనీర్ వరకు ఈ టెక్స్ట్ బుక్ని రూపొందించడం జరిగింది. మీరు ఎవరెవరైతే టెస్ట్ సిరీస్లు కొనుగోలు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కొన్ని ఐడియాలు ఉంటాయి. ఏంటి సార్ అంటే టెస్ట్ సిరీస్లో ఏ విధమైనటువంటి ప్రశ్నలు వస్తాయంటే ఈ విధంగా వస్తాయి. లాస్ట్ క్లాస్లో మనము INSPIRE INDIA ACADEMY తీసుకుని వచ్చేటువంటి టెస్ట్లు మీకు ఏ విధంగా రేపు ఎగ్జామ్లో ఉపయోగపడతాయనే విషయం మీకు తెలియాలి కాబట్టి దీన్ని మీకోసం అందించడం జరుగుతుంది. ఫస్ట్ వన్ ఒకసారి చూడండి. దీంట్లో ఫస్ట్ వన్ మనం ఒకసారి పరిశీలిస్తే which of the following is the best conductor. దీన్ని ప్రతి ఒక్కరు చేస్తారు. బెస్ట్ కండక్టర్ అంటే ఏంటండి? సిల్వర్. సిల్వర్ అనేది బెస్ట్ కండక్టర్ అండి. ఈ సిల్వర్ తర్వాత మనకి బెస్ట్ కండక్టర్గా ఉంది కాపర్. కాపర్ తర్వాత ఉన్నది ఏంటంటే అల్యూమినియం. దాంతోపాటుగా ఇక్కడ గోల్డ్ విషయానికి వస్తే గోల్డ్ అనేది మనకి మ్యాగ్నెటిజంలో చాలా ఎక్స్ట్రాడినరీగా ఉపయోగపడుతుంది. ఇది కూడా మెటలే కాబట్టి కండక్టింగ్ లక్షణాలను చూపుతుంది. ఇది డయామాగ్నెటిక్ నేచర్. మనకి ఇక్కడ జింక్ విషయానికి వస్తే జింక్ని మార్క్స్ అంటాం, మెటల్ ఆక్సైడ్ మెటల్ ఆక్సైడ్గా ఉపయోగిస్తారు. ఎక్కడ ఉపయోగిస్తారంటే ఆర్ఎస్టర్స్లో ఉపయోగిస్తారు. ఆర్ఎస్టర్స్ దేనికోసం ఉపయోగపడతాయంటే లైటనింగ్ స్ట్రోక్స్ నుంచి, ఈ క్వశ్చన్ కూడా అడిగాడండి రెండు వేల పంతొమ్మిదిలో, లైటనింగ్ స్ట్రోక్స్ నుంచి నివారించడానికి ఆర్ఎస్టర్స్లో ఇక్కడ ఉపయోగిస్తారు. ఈ ఆర్ఎస్టర్స్లో జింక్ని జింక్ ఆక్సైడ్ రూపంలో తీసుకొని ఉపయోగించడం జరుగుతూ ఉంటుంది. The next silver అనేది బెస్ట్ కండక్టర్. దాంతోపాటుగా మరి ఒక కండక్టర్ ఏంటండి? Copper conductor. మన హౌస్ వైరింగ్ లోపల మొత్తం ఉపయోగించే కండక్టర్లన్నీ కూడా కాపర్ కండక్టర్సే. The next question చూద్దాం. ఇందులో మీరు చూ మీరు చూసినటువంటి ప్రతి క్వశ్చన్ పేపర్కి కూడా ఎక్స్ప్లెనేషన్ లభిస్తుంది. ఒక ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం ఎన్ని రకాలుగా వచ్చిందనే దానికి కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా టెస్ట్ సిరీస్లో అందించడం జరుగుతుంది. మీరు ఎక్కడా కూడా భయపడనక్కర్లేదు. ప్రతి టెస్ట్ ఎవరైనా ఆఫ్లైన్లో జాయిన్ అయినటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే మీరు ప్రత్యేకంగా మీ ఐడి కార్డ్ని మన ఇన్స్టిట్యూట్ వాట్సాప్కి పెడితే మీకు పూర్తి స్థాయిలో డిస్కౌంట్ రూపంలో మీకు కొంత అమౌంట్ని తగ్గించి Inspire India Academyలో ఇవ్వడం జరుగుతుంది టెస్ట్ సిరీస్లు. ఈ విషయాన్ని గత ఆఫ్లైన్ స్టూడెంట్స్లో జాయిన్ అయిన వారు కేవలం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్ వాళ్ళకు మాత్రమే ఇది అలౌడ్ అండి, మిగతా వారికి ఎవరికీ లేదు. రెండో విషయం ఏంటండి అంటే next question, the resistance of the conductor. ఒక కండక్టర్ యొక్క రెసిస్టెన్స్ అట ఐదు ఓములు ఉన్నప్పుడు ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉందట. అదేవిధంగా సిక్స్ ఓమ్స్ ఉన్నప్పుడు సిక్స్ ఓమ్స్ ఉన్నప్పుడు హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ ఉందట. అంటే హండ్రెడ్ డిగ్రీ సెల్సియస్ వద్ద ఆరు ఓములు ఉంటే, యాభై డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఐదు ఓములు ఉంటే జీరో డిగ్రీస్ టెంపరేచర్ వద్ద ఎంత ఉంది అని అడుగుతున్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక రెసిస్టర్ అండ్ టెంపరేచర్కి మధ్య మనం ఒక గ్రాఫ్ని ఇలా గీస్తే దీని యొక్క వేరియేషన్లో ఈ యొక్క స్టార్టింగ్ పాయింట్ వద్ద ఉన్న రెసిస్టెన్స్ని ఆర్ జీరో అంటాం. ఇక్కడ వచ్చేటువంటి రెసిస్టెన్స్ని ఆర్ వన్, ఈ రెసిస్టెన్స్ని ఆర్ టూ రెసిస్టెన్స్ అంటాం. ఆర్ టూ రెసిస్టెన్స్ యొక్క టెంపరేచర్ అండి టీ టూ అనుకుంటే, ఆర్ వన్ యొక్క రెసిస్టెన్స్ యొక్క టెంపరేచరు టీ వన్గా అనుకుంటాం. దీనికి కామన్గా వచ్చేటువంటి ప్రిన్సిపల్ ఏంటి మిత్రమా అంటే R T, R T is equals to R zero into one plus alpha into టీగా రాస్తాం. ఇది బేసిక్ ప్రిన్సిపల్. ఇక్కడ ఐదు ఓములు ఉన్నప్పుడు R zero one plus temperature ఎంత అండి, ఫిఫ్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ ఉన్నప్పుడు ఫిఫ్టీ ఆల్ఫాగా రాస్తాం. అదే సిక్స్గా ఉన్నప్పుడు అండి R zero into one plus hundred ఆల్ఫాగా మనం రాయడం జరుగుతుంది. ఇప్పుడు మనం తీసుకున్న దాంట్లో R two by R two by R వన్గా మనం రాసినప్పుడు ఎంత వస్తుందండి, ఇక్కడ six equals to R zero one plus hundred ఆల్ఫాగా రాస్తాం. ఇక్కడ మళ్ళీ ఏం చేస్తామండి, బై ఫైవ్ ఈక్వల్స్ టు ఓవరాల్గా ఈక్వల్ పెడుతున్నాం, R zero one plus fifty ఆల్ఫాగా రాస్తాం. ఆల్ఫా అంటే టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూ. ఇచ్చినటువంటి దాంట్లో R zero R zero calculate అయిపోయాక మనం ఒకసారి చూస్తే క్రాస్ మల్టిప్లై కనుక చేస్తామనుకోండి ఏమొస్తుందండి అంటే ఇక్కడ five into one plus hundred alpha అని, ఇంకోటి ఏంటండి six into one plus fifty ఆల్ఫాగా మనం రాస్తాం. ఇచ్చినటువంటి దాంట్లో five plus five hundred alpha is equal six plus three hundred ఆల్ఫాగా మనం రాస్తాం. ఈ ఇచ్చినటువంటి దాంట్లో ఈ ఆర్ ఇటు పోయిందనుకోండి, ఇది ఇటు వచ్చిందనుకోండి, ఐదు వందల ఆల్ఫా మైనస్ మూడు వందల ఆల్ఫా is equal ఇక్కడ ఏమొస్తుందండి? సిక్స్ మైనస్ ఫైవ్గా వస్తుంది. అంటే one is equal two hundred alpha వస్తుంది. Alpha is equal one by two hundred వస్తుంది. టెంపరేచర్ కోఎఫిషియంట్ వాల్యూ ఎంత వచ్చిందండి? హండ్రెడ్. ఇప్పుడు దీన్ని మనము దీంట్లో సబ్స్టిట్యూట్ చేయాలి. సబ్స్టిట్యూట్ చేస్తే మనకు ఆర్ జీరో వద్ద రెసిస్టెన్స్ అనేది వస్తుంది. చూడండి ఒకసారి, ఇప్పుడు ఎంత? Five equals R zero one plus fifty ఆల్ఫాగా రాస్తే ఆల్ఫా ప్లేస్లో సబ్స్టిట్యూట్ చేద్దాం. Five equals R zero one plus fifty into one by two హండ్రెడ్గా రాస్తాం. Okay, finish. Then ఏమవుతుంది? ఇది ఫిఫ్టీ బై అంటే five equals R zero one plus fifty by two హండ్రెడ్గా రాస్తాం. ఇప్పుడు ఎంత? ఫిఫ్టీ వన్ జా ఫిఫ్టీ ఫోర్ జా. Five equals R zero one plus one by four. Four one జా ఫోర్ ప్లస్ వన్ అంటే ఇక్కడ చూడండి ఒకసారి రాసేటప్పుడు five equal five equals R zero five by ఫోర్గా రాస్తాం. ఈ ఫైవ్ ఈ ఫైవ్ కూడా ఏమైంది? రెండు కూడా కొట్టివేయబడతాయి. ఎప్పుడైతే ఐదు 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 రెండు కొట్టివేయబడతాయో ఆర్ జీరో ఈక్వల్స్ ఎంత అండి? నాలుగు ఓములు అనేది వస్తుంది. అంటే ఇక్కడ టెంపరేచర్ ఎంతండి? ఇక్కడ ఫిఫ్టీ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్నప్పుడు ఐదు ఓములు, ఆర్ టూ వద్ద టెంపరేచర్ ఉన్నప్పుడు ఎంతండి? ఇక్కడ ఆరు ఓములు. ఈ టెంపరేచర్ ఎంతండి? హండ్రెడ్ డిగ్రీసు. ఈ టెంపరేచర్ ఎంతండి? ఫిఫ్టీ డిగ్రీసు. ఇక్కడ ఆర్ జీరో వద్ద జీరో డిగ్రీస్ టెంపరేచర్ ఉన్నప్పుడు దీని యొక్క నిరోధం ఎంతండి? నాలుగు ఓములుగా ఉంటుంది. ఇది మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం. ఇది దీన్ని మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇటువంటి మోడల్స్ కనుక రేపు ఎగ్జామ్లో అడిగితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కన్ఫ్యూజ్ కాకుండా చేయడానికి ప్రయత్నం చేయాలి. కాంపిటీషన్ అనేది ఎగ్జామ్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఆ కాంపిటీషన్లో చాలామందిని ఫిల్టర్ చేయాలన్నప్పుడు ఈ టైప్ ఆఫ్ ప్రాబ్లమ్స్ కూడా మనల్ని అడుగుతూ ఉంటాడు. దీని బేసిక్ ప్రిన్సిపల్ ఒకసారి మీరు గుర్తుంచుకోండి. R T equals R zero into one plus alpha into T అని రాస్తే సరిపోతుంది. The next question, which of the following substance is the resistance decreases and increases the temperature? గమనించండి, ఒక కండక్టర్స్ విషయానికి వచ్చినప్పుడు ఒక కండక్టర్స్లో రెసిస్టెన్స్ అనేది దాని టెంపరేచర్కి అనులోమానుపాతంలో ఉంటుంది. అదేవిధంగా ఇన్సులేటర్స్ విషయానికి వచ్చినప్పుడు దాంతోపాటుగా సెమీ కండక్టర్స్ యొక్క విషయానికి వచ్చినప్పుడు సెమీ కండక్టర్స్ యొక్క విషయానికి వచ్చినప్పుడు R is inversely proportional to టీగా మారుతుంది. మనకు లాజికల్గా ఇక్కడ మనం క్వశ్చన్స్ ఎక్కువగా పడుతూ ఉంటాయి. అంటే దీనికి నెగిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్ వస్తుంటే దీనికి పాజిటివ్ టెంపరేచర్ కోఎఫిషియంట్ వస్తుంది. అంటే రెసిస్టెన్స్ మరియు టెంపరేచర్ మధ్య గ్రాఫ్ని గీస్తే కండక్టర్స్ అనేవేమో పాజిటివ్ వేరియేషన్లో వెళ్తే మనకు సెమీ కండక్టర్స్ అండ్ ఇన్సులేటర్స్ ఏమో నెగిటివ్ వేరియేషన్లో వస్తాయి. ఈ మధ్యలో కలిపిన వచ్చినప్పుడు అక్కడ మనకి టెంపరేచర్ ఏముంటుందంటే జీరో వాల్యూగా ఉంటుంది. ఇది బేస్ చేసుకుని మనం అడిగేటువంటి ప్రశ్న. ఏమీ లేదు, ఇన్సులేటర్లు సెమీ కండక్టర్లో ఇన్ మనకి రెసిస్టెన్స్ అనేది టెంపరేచర్కి విలోమానుపాతంలో ఉంటుంది. అంటే లోహాలన్నీ కూడా ఈ ధర్మాన్ని ప్రదర్శిస్తాయి, అలోహాలన్నీ కూడా ఈ ధర్మాన్ని ప్రదర్శిస్తాయి. కాబట్టి చూడండి, ఇందులో సిల్వర్ ఒక మెటల్, లోహము, కాబట్టి కండక్టెన్స్ చూపిస్తుంది. కాపర్ ఇది ఒక లోహము, టంగ్స్టన్ ఇది కూడా ఒక లోహమే. కాబట్టి మనకు చూపించేది ఏంటిదండి? నెగిటివ్ వాల్యూ చూపించేది కార్బన్. ఫర్ ఎగ్జాంపుల్ రబ్బర్ ఉన్నా కూడా ఆ ప్లేస్లో రబ్బర్ కూడా వస్తుంది. రబ్బర్ అనేది ఏంటిది? ఇన్సులేటరే కదా. ఏదైతే ఇన్సులేటర్ ధర్మం ఎక్కడ వస్తుంది అంటే ఏదైనా ఒక పదార్థంలో వేలెన్సీ ఎలక్ట్రాన్ల సంఖ్య నాలుగు కన్నా తక్కువగా ఉంటే కండక్టింగ్ లక్షణాలు ఉంటాయి. వేలెన్సీ ఎలక్ట్రాన్లు నాలుగు కన్నా ఎక్కువగా ఉంటే ఇన్సులేటింగ్ నేచర్ వస్తుంది. ఇన్సులేటింగ్ నేచర్ అనేది ఇన్సులేటర్స్ నేచర్ వస్తుంది. వేలక్సీ వేలెన్సీ ఎలక్ట్రాన్స్ నాలుగుకి సమానంగా ఉంటే సెమీ కండక్టర్స్ అనేవి పుడతాయి. ఈ సెమీ కండక్టర్స్ అనేవి మనం పీ టైపు, ఎన్ టైప్ అని తీసుకొస్తాం. మనకు తెలుసు కదా, పీ టైప్ అంటే ఏ గ్రూప్ మూలకాలు? మూడవ గ్రూప్ మూలకాలు. అక్కడ ఏముంటాయి? హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ ఏ ఆవేశాన్ని కలిగి ఉంటాయి? ధనావేశాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి పీ టైప్ అంటాం. అదే ఎన్ టైప్ విషయానికి వస్తే ఏముంటుందండి? ఫిఫ్త్ గ్రూప్ ఎలిమెంట్స్. వ్యాలెన్సీలు ఎన్ని ఉంటాయి? ఐదు ఎలక్ట్రాన్స్ ఉంటాయి. వాటి యొక్క వ్యాలెన్సీలో ఉండే ఐదు ఎలక్ట్రాన్స్ వల్ల ఒక ఎలక్ట్రాన్ ఉండడం వల్ల ఏముంటుంది? ఎల్లప్పుడూ రివాల్వింగ్ చేస్తూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. కాబట్టి దానికి ఏ నేచర్ వస్తుందండి? నెగిటివ్ నేచర్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకు బేసిక్ ఎలక్ట్రానిక్స్ వీడియోస్లో మరి బేసిక్ ఎలక్ట్రానిక్స్ యొక్క టెస్ట్ సిరీస్లో మీకోసం సిక్స్ థౌజండ్ వరకు ప్రాక్టీస్ బిట్స్ని మీకోసం అందించడం జరిగింది. ప్రతి బిట్టు కూడా దానికి అనాలసిస్ అనేది ఇదే విధంగా మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు రాస్తూ ఉండండి, దాని అనాలసిస్ దాన్ని పట్టుకొని రెడీగా వస్తూనే ఉంటుంది. Don't worry. Next question చూద్దాం. దీనిలో మనం ఒకసారి చూస్తే ఒక ఎలక్ట్రిక్ హీటర్ ఒక ఎలక్ట్రిక్ హీటర్ యొక్క పవర్ ఇచ్చాడు. ఎలక్ట్రిక్ హీటర్ యొక్క పవర్ టూ థౌజండ్ వాట్స్గా ఇచ్చాడు. దాని యొక్క వోల్టేజ్ ఎంత ఇచ్చాడంటే దాని వోల్టేజ్ టూ హండ్రెడ్ వోల్ట్స్గా ఇచ్చాడు. మనకి ఇక్కడ ఏం కనుక్కోమన్నాడు? కాయిల్ యొక్క రెసిస్టెన్స్ని కనుక్కోమన్నాడు. మనకు తెలిసిన ప్రిన్సిపల్ ఏంటి? P is equal V into I అనేటువంటి ప్రిన్సిపల్. ఇక్కడ మనం ఐని క్యాలిక్యులేట్ చేద్దాం. I is equal P by విగా రాస్తారు. ఇక్కడ పి బై వి అంటే two thousand watts by two hundred, రెండు వందల ఒకట్ల రెండు వందల పదుల. అప్పుడు I is equal ఎంత వస్తుందండి? ఇక్కడ మనకు టెన్ యాంప్స్ వస్తుంది. What next? నిరోధకత కావాలి. అంటే నిరోధకత ఏంటిది? Resistance R is equal V by I అంటే ఎంత వస్తుందండి? టూ హండ్రెడ్ బై టెన్ అంటే ఆల్మోస్ట్ మనకి ఎంత వస్తుందండి? Twenty ohms. ఇది ఈ స్టైల్లో కూడా వచ్చేయచ్చు. ఇంకొక స్టైల్ ఏంటి ఇక్కడ అంటే వాస్తవానికి పి is equal అంటే సూత్రం వి స్క్వేర్ బై are. అంటే ఇక్కడ are is equal మనకు కావాలి కాబట్టి ఏమని రాయొచ్చు? వి స్క్వేర్ బై పిగా రాస్తే వి వాల్యూ ఎంతండి? టూ హండ్రెడ్ ఇంటూ టూ హండ్రెడ్గా రాస్తాం. తర్వాత దాంతోపాటుగా ఇక్కడ పవర్ వాల్యూ ఎంత ఇచ్చాడండి? టూ థౌజండ్గా ఇచ్చాడు. సున్నా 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 టూకు టూ పోయింది, ఎంత మిగిలిందండి? ట్వంటీ ఓమ్స్ అనేది మిగులుతుంది. అంటే మనకు క్వశ్చన్ని చేయాలని ఆతృత ఉంటే మనం ఏ విధంగానైనా సరే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్కసారి దాని మీద కన్నేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఇవన్నీ కూడా మనకి మీకోసం టెస్ట్ సిరీస్ రూపంలో ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు మనం డిస్కస్ చేసేది ఏంటంటే లెవెన్. ఒక కరెంట్ అనేది స్థిరమైనటువంటి నిరోధం, స్థిరమైనటువంటి నిరోధమును కలిగి ఉన్నటువంటి సర్క్యూట్ మూడు రెట్ల కరెంట్ వాల్యూ ఉంది. రెసిస్టెన్స్ ఏముందండి ఇక్కడ? స్థిరంగా ఉంది. దాని యొక్క శక్తి ఎంత పెరుగుతుంది అన్నాడు. మనకి ఇక్కడ ఏమిచ్చాడు? పవర్ అండ్ కరెంట్ రెసిస్టెన్స్, ఈ మూడింటికి మధ్యలో సంబంధంలో ఉన్న సూత్రం ఒకటే ఒకటి, P is equal I square into R. ట్రాన్స్ఫార్మర్లో మనం కాపర్ లాసెస్, మోటార్స్లో కానీ షంట్ మోటార్స్లో కానీ సిరీస్ మోటార్స్లో కానీ కాపర్ లాసెస్ని ఫైండ్ అవుట్ చేయాలంటే ఇదే సూత్రాన్ని వాడతారు, I square into are. ఈ పరిస్థితిలో పి is equal కరెంటుని ఎన్ని రెట్లు పెంచాడు ఇక్కడ? త్రీ టైమ్స్ పెంచాడు, త్రీ స్క్వేర్. అండ్ ఇక్కడ are is కాన్స్టెంట్గా ఉంది. ఎన్నిసార్లు ఎంత ఎంత కాన్స్టెంట్గా ఉందండి? వన్గా ఉందంటే వన్గా ఉందనుకోండి. అప్పుడు ఏమవుతుంది? పి is equal ఎంత వస్తుందండి? నైన్ టైమ్స్ అనేది వస్తుంది. అంటే మనకి ఇక్కడ కరెంటుని స్థిరంగా ఉంచి, సారీ కరెంట్ అనేది స్థిరమైనటువంటి నిరోధం ఉన్నప్పుడు దాని యొక్క కరెంటు విలువ మూడు రెట్లు పెంచితే శక్తి ఎంత పెరుగుతుందంటే నైన్ టైమ్స్ పెరుగుతుంది. ఎన్ని ఎన్ని రెట్లు పెరుగుతుందండి? తొమ్మిది రెట్లు పెరుగుతుంది. అంటే ఇక్కడ మనకు వచ్చినటువంటి value P is equal three square అన్నాం కాబట్టి ఇక్కడ ఎంత వస్తుందండి? నైన్ అనేది వస్తుంది. ఇది కొంచెం గమనించండి. నెక్స్ట్ క్వశ్చన్, హీటర్ కాయిల్ని ఉపయోగించే నిక్రోమ్ వైర్ అట స్పెసిఫిక్ రెసిస్టెన్స్ ఇచ్చాడు ఇక్కడ టూ ఓమ్ పర్ మీటర్, అంటే ఒక మీటర్కి అట రెండు ఓముల నిరోధాన్ని ప్రదర్శిస్తుంది. అది ఎన్ని వోల్టుల వద్ద? రెండు వందల వోల్ట్స్ వద్ద, టూ హండ్రెడ్ వోల్ట్స్ వద్ద. దాని పవర్ ఎంత అండి? పవర్ అనేది థౌజండ్ వాట్స్ అట. థౌజండ్ వాట్స్ ఈక్వల్స్ ఎంత? వన్ కిలో వాట్స్ అండి, వన్ కిలో వాట్స్. అవసరమైన వైర్ యొక్క పొడవెంత అని అడిగాడు. ఇది కొంచెం మంచి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్గా మనం చెప్పవచ్చు. ఇక్కడ మనం చూస్తే ఇందులో మనకు కావాల్సింది ఏంటిది? Power P equals to V square by R అనేటువంటి ప్రిన్సిపల్. మనకు కావాల్సింది ఏంటిది? మొత్తం నిరోధం ఎంత కావాలి. మొత్తం నిరోధం ఎంత అయితే ఒక మీటర్కి ఎంతో తెలుస్తుంది. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? R is equal V square by P principle రాయాలి. వి వాల్యూ ఇచ్చాడు మనకు already two hundred into two hundred by P value ఇచ్చాడు. ఏదైనా కిలో వాట్లలో ఉంటే ఎలా మార్చుకోవాలి? వాట్లలోకి మార్చుకోవాలి. ఇది థౌజండ్ కదా, సున్నా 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 అయిపోయింది. ఎంత వచ్చిందండి నీకు? ఫార్టీ ఓమ్స్ వచ్చింది. ఎన్ని ఓములు వచ్చింది? ఫార్టీ. కానీ ఒక మీటర్కి ఎంతట?
ఒక మీటర్కి రెండు ఓములట. అంటే ఇందులో ఎన్ని ఓములు ఉన్నాయి? ఫార్టీ బై టూ అంటే ఎంత అండి నీకు ఇక్కడ? ట్వంటీ. అంటే ఆ కేబుల్ ఎంత వైర్ ఉందండి? ఇరవై మీటర్ల యొక్క పొడవు అనేది ఉంది. ఇరవై మీటర్ల పొడవు ఉంది. మీటర్కి రెండు కాబట్టి దాని నిరోధం ఎంత అండి? నలభై ఓముల నిరోధముని కలిగి ఉంది అని చెప్పవచ్చు. ఇది ఒక మోడల్ ఆఫ్ క్వశ్చన్. ఇటువంటివి number of model of questions మీరు ఎంత చదివినా కూడా అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది మీరు ప్రాక్టీస్ బిట్లు చేయకపోతే. మీరు ప్రాక్టీస్ బిట్లు చేస్తేనే దానికి విలువ, ఆ ప్రాక్టీస్ బిట్లతోనే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ అవుతుంది. మీరు ఎన్ని రోజులు చదివినా సరే, ఎన్ని రోజులు చదివినా సరే, ఇంకెన్ని రోజులు మీరు చదవాలనుకున్నా కూడా వితౌట్ ప్రాక్టీస్ బిట్స్ కనుక మీరు ఉంటే మీరు కనుక హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న కాంపిటీషన్లో ఉద్యోగం కొట్టాలంటే మనకు కావాల్సింది కేవలం ప్రాక్టీస్ బిట్లు మాత్రమే. ఇటువంటి నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ని మీకోసం INSPIRE INDIA ACADEMY సిద్ధం చేసి ఉంచింది. దీనిలో ప్రతి ఒక్క లెసన్, ప్రతి ఒక్క ప్రాబ్లం, ఇలా ప్రతి ఒక్క దానికి మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా దొరుకుతూ ఉంటుంది. Don't worry, ప్రతిసారి మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ పోతూ ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ ఎగ్జామ్ వరకు మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎగ్జామ్ అంటే నోటిఫికేషన్ టైం వరకు మనందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే నోటిఫికేషన్ టైం వరకు మనం సిద్ధంగా ఉండకపోతే ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఆఫ్లైన్ బ్యాచ్ అనేది ఈ సోమవారం నుంచి ప్రారంభమవుతుంది. మీలో ఎవరైనా సరే ఆఫ్లైన్ క్లాసెస్ కోసం ఇంట్రెస్ట్ ఉన్నవారు six three zero nine three nine eight three zero six call చేయండి. మీకు పూర్తి వివరాలు తెలపడం జరుగుతుంది. Wish you all the best.